Hello friends, welcome back to baby Rangoli Kadapa Ruchulu. ఈరోజు మన వీడియోలో మస్క్ మిలాన్తో ఒక డెజర్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. అదే Muskmelon sharbath అనమాట. ఈ సమ్మర్ సీజన్కి స్పెషల్ రెసిపీ. అయితే దీనికోసము మస్క్ మిలాన్ని తీసుకొని టూ హాఫ్స్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న మస్క్ మిలాన్ని తీసుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అందులో ఉన్న పల్పు మొత్తాన్ని కూడా తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలాగ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత అందులోకి స్వీట్కి సరిపడా తేనెను వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు చిక్కని పాలను వేసుకోండి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ఏదైనా ఒక బౌల్లో కానీ గ్లాస్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మస్క్ మిలాన్కున్న షెల్లోకి సర్వ్ చేసుకుంటాను. మనం తయారు చేసి పెట్టుకున్న జ్యూస్ని వేసేసి అందులోకి సగ్గుబియ్యము అలాగే సన్నగా పీసెస్గా కట్ చేసిన మస్క్ మిలాన్ పీసెస్ని కూడా వేసేసి కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే Muskmelon sharbath రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు రెసిపీని ట్రై చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.